రామరాజు ఇంట్లో వాళ్ళందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో వల్లి అయితే రామరాజుకి ప్రేమ కళ్యాణ్ ఫోటోల గురించి చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అది చూసి వేదవతి వల్లిని కిచెన్లోనికి తీసుకొని వెళ్ళి, వల్లి మీ మామయ్య గారికి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో వల్లి అయితే అత్తయ్య గారు అది అంటూ మెలికలు తిరుగుతూ ఉంటుంది. అది చూసి వేదవతి అయితే ఇక ఆపు వల్లి, ఏం చెప్పాలనుకుంటున్నావు? ప్రేమ కళ్యాణ్ ఫోటోలే కదా, ఆ ఫోటోల గురించి నువ్వు చెప్పాలనుకుంటున్నావు కదా, నాకు తెలుసు నీ సంగతి. అది ప్రేమ కాలేజీలో చదువుకున్నప్పుడు తన స్నేహితుడితో కలిసి దిగిన ఫోటోలు, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. దాని గురించి నువ్వు మామయ్య గారికి చెప్పావంటే మర్యాదగా ఉండదు. నిన్ను ప్రతిసారి వదిలేసేదాన్ని, ఈసారి మాత్రం వదలను. ఇది నీకు చాలా గట్టిగా చెబుతున్నాను. ఆ విషయం మాత్రం మామయ్య గారి దగ్గర చెప్పావంటే మర్యాదగా ఉండదు. ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ అక్కడ ఉన్న వేదవతి వల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో వల్లి అయితే అత్తయ్య గారు అది అని చెప్పి మెలికలు తిరుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే నీకే చెప్పేది, ఈ విషయం కానీ మామయ్య గారికి తెలిసిందా నీ పని అయిపోతుంది, గుర్తుపెట్టుకో అని చెప్పి వేదవతి వల్లితో అంటుంది. ఆ మాట విని వల్లి అయితే సరే అత్తయ్య గారు అని చెప్పి తనైతే ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న నర్మదా కూడా వల్లితో ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు, మామయ్య గారికే కాదు ఎవ్వరికీ కూడా తెలియకుండా చూసుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న నర్మదా వల్లితో అంటుంది. ఇక వాళ్ళు అక్కడ వెళ్ళి ఏం చేస్తున్నారని చెప్పి రామరాజు ఒక్కసారిగా బుజ్జమ్మ అని పిలుస్తాడు. పిలవటంతో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ రామరాజు దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు.